Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం మాచవరంలో ఉంది. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం రోజున స్వామికి అభిషేకాలు జరుగుతాయి. అలాగే నెలషష్ఠికి కూడా అభిషేకం చేస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠికి అయితే ప్రత్యేకంగా 2 అభిషేకాలు అయితే చేస్తారండి. తెల్లవారుజామున 3ంటికి మొదటి అభిషేకం, అలాగే 4:30కి రెండవ అభిషేకం జరుగుతాయి. ముందు రోజు నైట్ అయితే స్వామికి కళ్యాణం అయితే జరుగుతుంది. కళ్యాణంలో పాల్గొనే భక్తులు నైటే వచ్చేసి 12 అవుతుందండి కళ్యాణం పూర్తయ్యేసరికి. ఇంకా 2 గంటలు అలా గుళ్ళోనే విశ్రాంతి తీసుకుని 3ంటికి అభిషేకానికి అయితే మళ్ళీ రెడీ అవుతారండి. ఇక్కడ అభిషేకం చేయించుకోవడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా తప్పకుండా ఈ స్వామికి అయితే అభిషేకం చేయించుకుంటారు. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుంటే ఏ గ్రహ దోషాలు ఉన్నా కూడా పటాపంచలు అయిపోతాయని ఒక నమ్మకం అయితే ఉందండి. చూశారు కదా, మేమైతే మొదటి అభిషేకానికి గుడికి చేరుకున్నాము. ఇది వరకు మొదట్లో అయితే చాలా తక్కువ జనం ఉండేవారు, రెండవ అభిషేకానికి ఎక్కువ జనం ఉండేవారు. కానీ ఈసారి మొదటి అభిషేకానికి చాలా జనం అయితే వచ్చారండి. చూశారు కదా, భక్తులందరూ కూడా ఈ హాల్లోనే కూర్చున్నారు. కానీ ఈ సంవత్సరం అయితే మొదటి అభిషేకానికే చాలా ఎక్కువ భక్తులు అయితే వచ్చారు. వచ్చి అందరూ కూడా అభిషేకానికి అయితే కూర్చున్నారు. చూశారు కదా, చాలామంది అయితే అభిషేకం చేయించుకున్నారు. అలాగే రెండవ అభిషేకానికి కూడా అంతే మంది జనం అయితే వచ్చారండి. లోపలంత ప్లేస్ సరిపోదు కాబట్టి బయట హాల్లోనే అభిషేక భక్తులందరినీ కూడా కూర్చోబెట్టి పంతులు గారు అభిషేకం మంత్రాలు అవి చెప్పేస్తూ కూడా చేయించారు. దర్శనం చేసే వాళ్ళకి ప్రత్యేక లైన్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామికి ముందు రోజు అయితే కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం జరిగిన మండపంలోనే పంతులు గారు అయితే కూర్చుని అభిషేకం మంత్రాలు అవి చెప్పిస్తూ అభిషేకానికి వచ్చిన భక్తులందరినీ కూడా ఇక్కడ కూర్చోబెడతారన్నమాట.
ఇక దర్శనం అంతా పూర్తయిన తర్వాత షష్ఠి తీర్థానికి అయితే వచ్చామండి. చూసారు కదా, ఇక్కడ ఇంకా తెల్లవారుజామునే కాబట్టి ఇంకా వెలుగు కూడా రాలేదు. మేము 4:30 అయ్యేటప్పటికే మా అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము బయటకైతే వచ్చేసేసి ఇప్పుడు మా వాళ్ళు తీర్థం అంతా కూడా తిరుగుతామని అంటున్నారు. కాకపోతే ఇంకా షాపులు అనేవి ఇంకా పూర్తిగా తెరవని కూడా తెరవలేదు. చాలామంది అయితే సర్దుకుంటూ ఉన్నారు. చూసారు కదా, దీని పేరు మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నేను తర్వాత లాస్ట్లో అయితే రివీల్ చేస్తాను. మీలో ఎంతమందికి ఇది పేరు తెలుసో కామెంట్ చేయండి. ఇంకా కొద్ది కొద్దిగా అయితే షాపులు అయితే పెట్టారు కానీ ఇంకా పూర్తిగా అయితే పెట్టలేదండి. ఈ చుట్టుపక్కల అన్ని చోట్ల కంటే కూడా ఈ మాచవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధమైనది. అలాగే షష్ఠి తీర్థం కూడా ఇసుక వేస్తే రాలనంత జనం అంటారు కదా, అంత జనం వస్తారండి. తెల్లవారుజామున అభిషేకం చేయించేసుకుంటారు చాలామంది. తరువాత మధ్యాహ్నం మళ్ళీ తీర్థానికి అయితే వస్తారు. చూసారు కదా, ముందైతే శివాలయం ఉంటుందండి. ఈ శివాలయం శ్రీ రామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన లింగం అన్నమాట. దీని వెనకాలే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుంది. ఇక్కడైతే ప్రతి సోమవారం అభిషేకం జరుగుతుంది. అలాగే మాస శివరాత్రి రోజున, అలాగే ఆరుద్ర నక్షత్ర అభిషేకం కూడా జరుగుతుంది. అలాగే ఆరుద్ర నక్షత్ర అభిషేకం కూడా జరుగుతుంది. అభిషేకానికి కావాల్సిన ద్రవ్యాలన్నీ కూడా మనకి గుళ్ళోనే దొరుకుతాయండి. చూసారు కదా, ఇదైతే రీసెంట్గానే స్వామి విగ్రహం చేశారు. మా వాళ్ళు చూసారు కదా, షాప్లో ప్రతిదీ కొనేద్దామన్న ఉత్సాహంతో తిరిగేస్తున్నారు. ఫైనల్లీ మా వాళ్ళిద్దరూ కూడా చూసారు కదా, ఈ బ్రేస్లెట్ బాగుందని అవి తీసుకుంటున్నారు. అలాగే చైన్స్ కూడా బాగున్నాయని తీసుకోవడం మొదలుపెట్టారు. ఇంకా చూసిన ప్రతిదీ కూడా వాళ్ళకి బాగా నచ్చేసింది.
గుడి చుట్టూ కూడా తీర్థం అనేది పెడతారండి. ఈ షాపులు అనేవి ఉంటాయి. అలాగే ఎదర కొంచెం రోడ్డు సిమెంట్ రోడ్లా ఉంటుంది, దాని పొడుగుకి కూడా షాపులు అనేవి పెడతారు. ఇప్పుడైతే తెల్లవారుజామున కాబట్టి అంత షాపులు అయితే ఎక్కువగా లేవు, ఇంకా ఓపెన్ చేయలేదు. చూసారు కదా, ఇందాక దీని పేరైతే చెప్తాను అన్నాను కదా, ఇవి జీళ్ళు అంటారండి. బెల్లంతో తయారు చేస్తారనమాట. చాలా బాగుంటాయి. తయారు చేసిన వెంటనే తింటే చాలా బాగుంటాయి. అలాగే తేగలు కూడా అమ్ముతారండి. చూసారు కదా, ఇంకా తేగలు, ఇంకా కాసి రేగికాయలు, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ అయితే పెట్టారు. అలాగే గాజుతో తయారు చేసిన హౌస్ కూడా చాలా బాగా అనిపించింది. కబోర్డ్స్లో అవి పెట్టుకోవడానికి చాలా మంచిగా ఉంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే దీనికి చిన్న చిన్న మెట్లు కూడా పెట్టారు, చాలా బాగున్నాయి. అవన్నీ చూసుకుని బయటకు వచ్చేసేసరికి అక్కడ కూడా మంచిగా ఒక అతను వుడ్తో తయారు చేసిన బొమ్మలు అయితే పెట్టాడండి.
రోజు మీద ఈరోజు మంచు అయితే చాలా ఎక్కువగా అనిపించింది. చలి కూడా బాగా పెరిగినట్టుగా అనిపించింది. చూసారు కదా, ఇలా పొడవుకి కూడా షాపులు అనేవి పెడతారనమాట. తెల్లవారేసరికి అయితే ఇక్కడ అంతా ఫుల్ అయిపోతుంది, మొత్తం రష్గా ఉంటుందన్నమాట. అసలు ఖాళీయే ఉండదు, ఫుల్గా జనం ఉంటారు. చూసారు కదండి, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.